58 నెలల కాలంలో నా పాలన నచ్చితేనే ఓటు వేయండి అని చెప్పి అధికార వైసీపీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు జనాలను చాలా ఫెయిర్ ప్లాట్ఫామ్ మీద ఓటు అడుగుతూ ఉంటే, ఇటు చంద్రబాబు నేతృత్వంలోని విపక్ష కూటమి మాత్రం కంప్లీట్గా అన్ఫెయిర్ పాలిటిక్స్ ఆడుతూ ఉంది. జగన్ ఫ్రంట్ డోర్ పాలిటిక్స్ చేస్తూ ఉంటే వీళ్ళు జగన్ ఎదుర్కోవడం కోసం దొడ్డిదారిలో యుద్ధం చేయబోతున్నారు. దొడ్డిదారి యుద్ధం, మొత్తం అబద్ధాలు, మొత్తం దుష్ప్రచారం, మొత్తం విష ప్రచారం అంతా కూడా నాన్ సెన్స్. జగన్ పాలన మీద విమర్శలు చేస్తలేరు, జగన్ 58 నెలల కాలంలో ఈ తప్పులు చేశారు అని విమర్శలు చేస్తలేరు, 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా నేను ఇది చేశాను అని చెప్పుకుంటలేరు, అధికారంలోకి వస్తే ఏం చేస్తామో చెప్పట్లేదు. అంతా చెత్త యుద్ధం. మీ అమ్మ మొగుడని చంద్రబాబు నాయుడు గారి నోటి వెంటే రావడం ఏంటో, మీ తల్లి మొగుడని చెప్పి రావడం ఏంటో, మీ జేజమ్మ మొగుడని చెప్పి రావడం ఏంటో, రకరకాల దుష్ప్రచారం, అమలు లేని చట్టాన్ని చించేయడం ఏంటో, మంచి చట్టాన్ని వీళ్ళు మద్దతిచ్చిన చట్టాన్ని తప్పు అని చెప్పి తప్పుడు ప్రచారం ఏంటో. ఇక్కడితో ఆగారా? ఇంకా దారుణంగా చెత్త యుద్ధం ఏంటి అంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళ ఇళ్లలో ఏవైనా కనుక సమస్యలు ఉంటే, వ్యక్తిగత సమస్యలు ఉంటే వాళ్ళతో కూడా ఒక ప్యాకేజీ మాట్లాడుకొని వాళ్ళను మీడియా ముందుకు తీసుకొచ్చి వాళ్ళను వీడియోల రూపంలో వీడియోలు చేయించి చివరికి అంత కూడా దిగజారిపోయి వీళ్ళు రాజకీయం చేస్తున్నారంటే ఇంతకు మించి దరిద్రం మనం ఇంకా ఏ రాష్ట్ర రాజకీయాల్లోనూ లేకుంటే ఇంకా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఇంతకు ముందు కూడా చూసిండం, ఇంతకు ముందు ఇక ముందు చూస్తామో లేదో మరి వీళ్ళే నిర్ణయించాలి, ప్రజలు కూడా నిర్ణయించాలి ఓటు ఎలాంటి వాళ్ళకు వెయ్యాలి అని. అంబటి రాంబాబు గారి ఇంట్లో వాళ్ళ కూతురు కల్లుడికి 4 ఏళ్ళుగా విడాకుల వివాదం నడుస్తూ ఉంటే అది ఎన్నికల అంశమా, అది రాజకీయ అంశమా? కరెక్ట్గా పోలింగ్కి 4-5 రోజుల ముందు వాళ్ళ అల్లుడు అనేవాడు వచ్చి చెత్తంతా మాట్లాడుతూ పోతే చివరికి రాజకీయం కోసం వాళ్ళ సంసారాన్ని కానీ బయటకు లాగే అంత ఎవరి మాయలోనూ పడి, ఎవరి ప్యాకేజీలోనూ పడి ఈ స్థాయికి దిగజారిపోవాలా? దాన్ని రాజకీయం అంటారా? ముద్రగడ పద్మనాభం గారి కూతురు, ఆమె వాళ్ళ అత్తగారు వాళ్ళు టీడీపీ జనసేనలోనే ఉన్నారు, ఆమె మద్దతు ఇచ్చుకునే తప్పులేదు. చివరికి వాళ్ళ నాన్నగారిని టార్గెట్గా చేసుకుని ఆమెతో ఆ విధంగా వీడియోలు చేయించడం. పవన్ కళ్యాణ్ అయితే అబ్బో ముద్రగడ గారి అనుమతితోనే నేను జనసేనలోకి తీసుకుంటా ఆమెనని చెప్పి ఆయన డ్రామా పండించడం. ముద్రగడ గారు చెప్పారులేండి, నీకు టికెట్ కావాలంటే చంద్రబాబు దగ్గర పోయి అడుక్కోవాలి, నువ్వు ఇంకొకరికి టికెట్ ఇవ్వడం ఆపరా బాబు కామెడీలు అని చెప్పారు ఆయన ముద్రగడ గారు కూడా. ఇలా ఎవరి ఇళ్లలో ఏమి ఇష్యూస్ ఉంటే ఇళ్లలో వాళ్ళని తీసుకుని వాళ్ళతో మాట్లాడించి బయటగా ఇదా రాజకీయం? ఎవడైనా నేను ఏం మంచి చేశా, ఏం చేయబోతూ ఉన్నా, లేదు విపక్షాలు అదిగో వాళ్ళు ఏం మంచి చేయలేదు, మేము వస్తే ఏం మంచి చేస్తాం, ఇది కదా రాజకీయం. ఎక్కడైనా చంద్రబాబు పవన్ కళ్యాణ్ వీళ్ళ కూటమి నుండి ఈ మాటలు వినిపిస్తున్నాయా? మేము వస్తే ఇది చేస్తాం అది చేస్తాం అని అలివిగాని హామీలు, జగనన్న చేసినవి మేము కంటిన్యూ చేస్తాం అని మిగతా అంతా చెత్త. మీ అమ్మ మొగుడిచ్చాడా, వాళ్ళ అమ్మ మొగుడిచ్చాడా, తప్పుడు ప్రచారం, దుష్ప్రచారం ఒకటి నిజం కాదు, దేనికి ఆధారం లేవు. చెత్త చెత్త అంతా, చెత్త చెత్త అంతా, చెత్త చెత్త అంతా. చిచ్చి అసహ్యం వేస్తుంది అబ్బా స్వామి వీళ్ళు రాజకీయం చేయడం చూస్తూ ఉంటే.